శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
మన నవరాత్రుల మహోత్సవాలు మరి శ్రీ కంచరపాలెం మెట్టు సిద్ధార్థ నారాయణ శ్రీ గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా ప్రతి ఏటా ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మరి మన పెద్దలు పూర్వీకులు అందరూ కలిసి మరి గౌరీమాతని మరి అక్కడక్కడ పెట్టి మరి అంతా ఎంత ఇంత పెద్దగా ఎత్తున పండగ మేము చేయడం, ప్రతి ఏటా కూడా నవరాత్రుల మహోత్సవాలు చేయడం, ప్రతిరోజు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల నుంచి సుమారు పది గంటల దాకా అమ్మవారి దగ్గర కార్యక్రమాలు చేయించిన కోలాటం కానీ, భజన కార్యక్రమం కానీ, దీపారాధనలు కానీ, అలాగే లలితాపారాయణం కానీ అనేక కార్య ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఇంకా గొప్ప విశేషం ఏంటంటే పది మంది పేదవారికి అత్యంత వేగంగా భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతి ఏటా కూడా. అలాగే ప్రతి ఒక్కరు కూడా మనకి సహాయం చేయడం, సహాయ సహకారాలతో పెద్దల సహకారాలతో కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటున్నాము. మరి ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏటా కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడం ఈ రోజు మన మహిళా గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో అత్యంత భారీ సారి ఊరేగింపు కూడా చేయడం కూడా జరిగింది. మరి మహిళలు ఎంతో తోడ్పడి ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా ముందుండి ప్రతిరోజు కూడా కుంకుమ పూజల్లో కానీ, భజన కార్యక్రమాలు కానీ, కోలాటం కార్యక్రమాలు కానీ, ఈ సేవగరిడీలతోటి డప్పుల మేళాలతో కార్యక్రమాలు చేయడం. మరి ఫైనల్ గా తొమ్మిది రోజుల్లో శనివారం పూట ప్రతి ఏటా కూడా ఒక శనివారం సెంటిమెంట్ గా శనివారం సాయంత్రం అమ్మవారి భారీ ఊరేగింపుతో, సారి ఊరేగింపుతో, అలాగే మన గరిడీలతో, డప్పులతో, మేళాలతో అమ్మవారిని సా గౌరీ పరమేశ్వరుని నిమజ్జనానికి కూడా ఊరేగింపు భారీగా చేస్తున్నాం. ఈ ప్రతి ఏటా కూడా గౌరీ పార్వతీ పరమేశ్వరులు మాకు అండగా ఉండి మేము ఎంతకంత పెరుగుతున్నాము. ఆ అమ్మ ఆశీస్సుల వల్ల ఈ రోజు ఎంత బాగా ఉన్నాం అంటే ఆ అమ్మ ఆశీస్సులే జాతి గౌరవాన్ని కూడా నిలబడుతుంది ఆ తల్లి. ఆ తల్లికి మేము రుణపడి ఉంటాము. ఇలాగే మంచి అవకాశాలు ఇచ్చి ఆ తల్లి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే ఇంకా ఇంకా మా జీవితం ఉన్నంతకాలం కూడా ఆవిడకి పాదాభ సేవ చేసుకుంటాం. ఆ సేవ ఇచ్చే ధైర్యాన్ని, ఆ సేవ ఇచ్చే ఓపికని మాకు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇట్లు పెద్దల సహకారాలతో మా పెద్దలు ఎంతో మంది ఉన్నారు. సూర్యనారాయణ గారు, అప్పలారు గారు, కృపమ్మ జగన్మోహన్ రావు గారు, మన సుబ్బ సుబ్బలక్ష్మి గారు పెద్దలు ఎప్పటి నుంచో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి వాళ్ళ తర్వాత మేము చేయడం ఎంత వైభవంగా జరుగుతుంది. మీకు కూడా మీ మీడియాకి కూడా మా ఈ యొక్క కార్యక్రమాలు పది మంది పది రాష్ట్రాలు కాదు పది దేశాల్లో కూడా మీరు యూట్యూబ్ ద్వారా ప్రచారం చేయడం మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమం మరీ మరీ ఎన్నో చేస్తాం. ఆ అమ్మ దేవుళ్ళు మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇట్లు కంచరపాలెం మెట్టుడు సిద్ధార్థ నారాయణ శ్రీ గౌరీ సేవా సంఘం అండ్ మహిళా విభాగం. జై శ్రీమన్నారాయణ, జై గౌరీమాత. ఇలాగే యూట్యూబ్ యూట్యూబ్ ఈ ఒక ఒక ఈ యొక్క యూట్యూబ్ ఈ యొక్క యూట్యూబ్ పెంటకోట శ్రీను గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంది. ఎందుకంటే ప్రతి ఏటా కూడా మేము పిలిచినా పిలకపోయినా ఆ యూట్యూబ్ ద్వారా శ్రీనివాసరావు గారు వచ్చి మాకు అన్ని కార్యక్రమాలు ఎన్ని కార్యక్రమాలు కూడా పది మంది ప్రచారం చేసినందుకు మీకు ప్రత్యేకమైన మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై గౌరీమాత.
జై గౌరీ మాతాకి, జై గౌరీ మాతాకి, జై గౌరీ మాతాకి.
గౌరీ సేవా సంఘం మహిళలందరికీ చిన్న విన్నపం అండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోని చూసి అలాగే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మీ అందరికీ నేనైతే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా నా యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.